ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మే ఇరవై మూడున వైశాఖ పౌర్ణమి రాబోతుంది కదా. వైశాఖ పౌర్ణమి మహావైశాఖి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ వైశాఖ పౌర్ణమిలోపు ఆవు కనిపిస్తే ఈ మాట అనండి చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోమాతకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది కదండి. మన బాధ్యత సనాతన కాలం నుంచి కూడా మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని మన ఋషులు అలాగే పెద్దలు చెప్పారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలంటే కేవలం గోసంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గోసంపద ఉన్నవాళ్ళు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో ఉంటారని శాస్త్రం కూడా మన యథార్థమే చెప్తుంది. అంతేకాదు, మానవుని మనసును భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తాయి. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమంలో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనది. ఆవు పేడ, ఆవు పంచం, పాలు, పెరుగు, నెయ్యి ఎలాంటి ఎలాంటిదైనా సరే ఎంత ప్రయోజనం కలుగుతుందో తెలిపే కథలు కూడా ఉన్నాయి. అత్యంత పవిత్రమైన గోదానం, ఉత్కృష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారి గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు అయితే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం ఉండాలని పురాణ కథలు చెప్తున్నాయి. గృహప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలోకి తీసుకుని వెళ్ళడం మన ఆచారం. గోవును రక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి, మానవుడు పరస్పర పోషకాలు మానవుని కర్తవ్యమే. ఒక గోవు తన జీవితకాలంలో సగటును ఇరవై ఐదు వేల మందికి ఆకలి తీరుస్తుందని చెప్తూ, గోవులు వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెప్పారు. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాల సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాలన్నీ కూడా ఆ గోవు గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. ఆ తర్వాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డి అందుకు తగిన విధంగా పాడు చేస్తుంది. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుందని ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవుకు ఉన్నాయి. అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతటి విశిష్టత కలిగిన వైశాఖ పౌర్ణమి రోజు మీకు ఆవు కనిపిస్తే ఈ ఆహారాన్ని పెట్టి ఈ మాట అనండి చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సమస్య బాధలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి వైశాఖ పౌర్ణమి రోజు ఆవు కనిపిస్తే ఏం చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
వైశామ వైశాఖ మాస వ్రతమును, వృత్తాంగములు, దాన ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహం పొందవలెను. ఇక ఈ వీడియోలోకి వస్తే వైశాఖ పౌర్ణమి లోపు లేదా వైశాఖ పౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఒక ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు లేదా వైశాఖ పౌర్ణమి లోపు బియ్య పిండితో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకి ఆహారంగా పెట్టండి. దానివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలు ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజు నానబెట్టిన పెసలు అలాగే ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు ఉడకబెట్టిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల ఆహార వృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూర కలిపి ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారట. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ వ్యాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు అరటిపండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలు పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయ పెట్టడం వల్ల వైశాఖ పౌర్ణమి రోజు గోవుకి మనోవ్యాధి తొలగుతుంది. అలాగే గోధుమ పిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి పెడితే వైశాఖ పౌర్ణమి రోజు గోవుకి పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలు విజయం పొందుతారు. వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇక వైశాఖ పౌర్ణమి రోజు లేదా వైశాఖ పౌర్ణమిలోపు ఆయా పదార్థాలు భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారంగా పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురభాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.